ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ద్వాదశ రాశిలో రెండవ రాశి వృషభ రాశి వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు, వర్ధమానం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం ఎలా ఉందో, ఆలోచన శక్తి, మానసిక శక్తి, సంసారం, సంతానం, ఆలోచన, యోగం, బలం ఎట్లా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్న శాస్త్రంలా చూడు, వృషభ రాశి వారి జాతక బలం ఎలా ఉంది జానకిరామ్ చూడు. వృషభ రాశి వారి జాతకంలో బెజవాడ కనకదుర్గమ్మ వచ్చిందండి. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు వృషభ రాశి వారికి మాత్రం చాలా వరకు మంచి యోగ బలాలు ఉన్నాయండి. నవగ్రహాలు వీరి వీరికి ఏడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, రెండు గ్రహాలు అనుకూలంగా లేవు. వీరి జాతక బలానికి చంద్రగ్రహం, రాహుగ్రహం ఈ రెండు గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి చంద్రగ్రహం అనుకూలంగా లేనందువలన మానసిక ఒత్తిడి చాలా ఉంటది. ఆలోచన శక్తి చంచ చంచల గుణం ఉంటది, గంటకో గుణం ఉంటది. రోహిణి నక్షత్రం శ్రీకృష్ణుని నక్షత్రంలో పుట్టిన వారు ఖచ్చితంగా వారు మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా విష్ణుమూర్తిని పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే మృగశిర నక్షత్రంలో పుట్టిన వారు వీరి జాతకంలో చూడాలంటే మాత్రం భరణి నక్షత్రంలో పుట్టిన వారు, మృగశిర ఘడియలో పుట్టిన వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం విద్యాస్థానంలో మాత్రం గురుగ్రహం అనుకూలత ఉంది కాబట్టి విద్యార్థులకు కలిసి వచ్చే అవకాశం ఉంది. మార్చి నెలలో మాత్రం కరెక్ట్ మాత్రం మార్చి నెలలో మాత్రం పదవ తరగతి ఘడియల్లో మాత్రం చాలా వరకు శుభ సూచకాలు వస్తాయండి. అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఖచ్చితంగా మాత్రం పరీక్షల్లో గెలిచే అవకాశాలు ఉంటాయండి. నేను చెప్తే జరగవండి, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయాలి బాలలు. అలాగే పెద్దల మాట ప్రకారం నడవాలి. మీ టీచర్లు కావచ్చు, అలాగే మాత్రం పెద్దలు కావచ్చు, ఎవరైనా స్నేహితులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, వారి మూలంగా మీకు మేలు జరిగే అవకాశం ఉంది. కానీ మాత్రం కొన్ని ఇబ్బందులు వస్తాయి, వచ్చినా సరే విద్యలో కలిసి వస్తుంది. ఆ భయం భూలు అనేది పోవాలంటే బాలలు మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, సరస్వతి మాత్రం పూజ చేయటం, లేదా ఆంజనేయ స్వామిని పూజ చేయటం, లేదా మాత్రం గాయత్రి దేవతని పూజ చేయటం, లేదా లలిత సహస్రనామాలు చదవటం, విష్ణు సహస్రనామం చదవటం, లేదా మామూలుగా పూజ చేయటం చాలా వరకు మంచిది. ఆ సరస్వతి కటాక్షం ఉంటది, లక్ష్మీ కటాక్షం కూడా ఉంటది. అలాగే వీరి జ్యోతిషంలో ఉద్యోగస్తులకైతే మాత్రం వారు ఏరే చోట్ల బదిలీ కావాలనుకునే వారికి తప్పకుండా బదిలీ అయ్యే అవకాశం ఉంటది. వివాహంలో ఏమైనా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉన్న వారికి మాత్రం పటాపంచలు అయ్యే అవకాశం ఉంటదండి. కానీ వివాహం కాని కన్యలు కావచ్చు, స్త్రీలు కావచ్చు, లేదా వివాహమై రెండు విడిపోయి రెండో వివాహం చేసుకోవాలనుకునే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వారి కళ్యాణ బలం మంచిగా కలిసి రావాలంటే మాత్రం ఖచ్చితంగా వారు పార్వతీ పరమేశ్వరుని ఆరాధన చేయాలి. చాలా వరకు మంచిదండి. చాలా మంచి జరిగే అవకాశం ఉంది. అన్నదమ్ములతో విరోధం ఉన్నా, కుటుంబంతో విరోధం ఉన్నా, దారిద్ర బాధలున్నా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారికి లక్కీ నెంబర్ ఆరు వస్తుందండి. శుక్రవారం, మంగళవారం, గురువారం మంచిది. అలాగే వీరి జాతకానికి వజ్రం వాడకటం మంచిదండి. వీలైతే వీరి జాతక బలానికి అన్నదానం, గోదానం, భూదానం, వస్త్రదానం, సువర్ణదానం ఏదైనా చేయొచ్చు. వీటిలో ఖచ్చితంగా మాత్రం గోమాతను పూజ చేయటం కూడా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.